నిన్నటి మహానాడు చర్చలు ఎంతో అర్థవంతంగా పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా, రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా సాగాయి. ఈరోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు తేజం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవ శిఖరం, తెలుగు పౌరుషం, సినీ రాజకీయ సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి. సాధారణంగా ఒక వ్యక్తిని కానీ, ఒక సినిమా హీరో కానీ, ఒక రాజకీయ నాయకుడిని కానీ కొంతమంది వ్యక్తులు, కొన్ని సమూహాలు, కొన్ని వర్గాలే అభిమానిస్తాయి. కానీ తెలుగు జాతి మొత్తం అభిమానించి, ఆరాధించే, గుండెల్లో పెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ జయంతి అంటే తెలుగు జాతికి ఒక పండుగ రోజు, ప్రతి ఒక్కరూ స్మరించుకునే రోజు. మనకు తెలిసిన, మన కళ్ళ ముందు కనిపించిన యుగ పురుషుడు ఒకే ఒక వ్యక్తి, ఎన్టీఆర్. ఒకే వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం మనం చరిత్రలో చూడలేదు. ఎన్టీఆర్ జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో మెరుపులు, ఇంకెవరి జీవితంలో చవి చూడని మజిలీలు. ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగ ప్రస్థానం మొదలుపెట్టి తెలుగు సినీ చరిత్రలో ఎవరెస్ట్గా ఎదగడం, ప్రజల కోసం పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కావడం, ఇది అనితర సాధ్యం. ఎన్టీఆర్ జీవితం పూల పాన్పు కాదు, నిరంతరం పోరాటాలతోనే ఎదిగారు. స్వీయ క్రమశిక్షణ, నీతి నిజాయితీ, పట్టుదల ఆయన ఆయుధాలు. పాలు అమ్ముతూ చదువుకున్న, ప్రభుత్వ ఉద్యోగం చేసిన, సినిమాల్లో నటించిన, రాజకీయాల్లో వచ్చిన ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని వీడని నాయకుడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సామాన్య రైతు బిడ్డగా పుట్టి 33 ఏళ్లు వెండితెర జీవితంలో, 13 సంవత్సరాలు రాజకీయ జీవితంలో అద్వితీయ చరిత్ర సృష్టించారు. అందుకే ఎన్టీఆర్ పేరు తలుచుకుంటే చాలు నరాల్లో ఉత్తేజం వస్తుంది, కొండనైనా ఢీకొట్టగలిగినవి ఆత్మవిశ్వాసం వస్తుంది, పట్టుదల వస్తుంది. ఆ పేరే మూడక్షరాలు ఎన్టీఆర్ అని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఎప్పుడైనా ఎన్టీఆర్ విగ్రహం ఆయన ఒక్కసారి చూసి, ఆయన రూపాన్ని చూసి మీరు ఏ సంకల్పం చేసినా అది సాధించే శక్తి సామర్థ్యం మీకు వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. చైతన్య రథంపై తెలుగు రాష్ట్రాలతో తిరుగుతూ గర్జించారు. ఆయన ప్రసంగిస్తుంటే ఆకాశమే ఉరిమినట్లుండేది. పార్టీ పెట్టి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి రికార్డు సృష్టించిన వ్యక్తి ప్రపంచంలో ఒక్క ఎన్టీఆర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్టీఆర్ అంటే పేదోడికి భరోసా, రైతులకు నేస్తం, తాడి పీడిత ప్రజలకు ధైర్యం, యువతకు భవిష్యత్తు, మహిళలకు అండ, కార్మికులకు అభయం. అన్ని వర్గాలు కీర్తించే ఏకైక నాయకుడు ఎన్టీఆర్. తనను వెండి తెర విలవేల్పును చేసిన తెలుగు ప్రజల రుణం తీర్చుకోవడానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అందుకే ఎంత కష్టమైనా వెనుకడుగేయలేదు. 60 సంవత్సరాల్లో రాజకీయాల్లోకి వచ్చి చరిత్ర సృష్టించిన వ్యక్తి. ప్రజలపై నుండే ప్రేమాభిమానాలు, అవినీతి రాజకీయాల్ని కడిగి పారేయాలనే పట్టుదల ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది పార్టీ సిద్ధాంతంగా మార్చారు. అధికారం అంటే బాధ్యతని చాటి చెప్పారు. పదవంటే సేవ చేసే అవకాశమని నిరూపించారు. పాలకులంటే సేవకులని చెప్పి దేశ రాజకీయాల అర్థాన్నే మార్చిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు. ఎన్టీఆర్ పార్టీ పెట్టి కూడు గూడు గుడ్డ తన విధానం అని చెప్పారు. పార్టీలో ఇల్లు, నాగలి, చక్రంతో తన ప్రాధాన్యతలు వివరించారు. 43 ఏళ్లు ఎన్టీఆర్ రూపొందించిన పసుపు జెండా శాశ్వతంగా ఉంటుంది. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ గుర్తుంటారు. ఈ జెండా ప్రజలకు సేవ చేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పసుపు జెండా అంటే దేశ రాజకీయాల్లో కొత్త ఒరవడికి నాంది పలికిన జెండా.
తెలుగువారి అభివృద్ధి పథాన నడిపించిన జెండా, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన జెండా, తెలుగు ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపిన జెండా, ఆడబిడ్డలకు అండగా నిలిచిన జెండా, రైతన్నల కన్నీరు తుడిచిన వెన్నంటే ఉన్న జెండా, విజన్తో తెలుగు జాతికి విజయాన్నిచ్చిన జెండా, తెలుగు ప్రజల నమ్మకం, విశ్వాసం, భవిష్యత్తు భరోసా తెలుగుదేశం జెండా. ఆ జెండా చూస్తా ఉంటే ఎక్కడ లేని విశ్వాసం వస్తుంది. ఇది శాశ్వతంగా ప్రజలకు అండగా ఉంటుందని మరొక్కసారి ఎన్టీఆర్ సాక్షిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో కొత్త వరడికి శ్రీకారం చుట్టిన వ్యక్తి ఎన్టీఆర్. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలని 2 రూపాయల కేజీ బియ్యం, అందరికీ పక్కా ఇళ్ళు, బడుగులకు జనతా వస్త్రాలు అందించారు. వృద్ధాప్య పింఛను, 50 రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్తు, గురుకుల పాఠశాలల ఏర్పాటు, పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం, మహిళలకు ఆస్తి హక్కు, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, ఉద్యోగ కల్పన, పరిశ్రమల ఏర్పాటు, రోడ్ల నిర్మాణం, ఇలా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమతుల్యం చేశారు. పటేల్ పట్వారీ వ్యవస్థ, సింగిల్ విండో విధానం, బీసీలకు, మండలకు, మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చారు. రాజకీయాల్లో రాకమునిపే సేవాభావం ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు. 1952 సంవత్సరంలో రాయలసీమ కరువు వస్తే జోలి బట్టి డబ్బులు వసూలు చేసిన వ్యక్తి. 1962లో భారత చైనా మధ్య యుద్ధం వస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి. 1965లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు, 1972లో రాష్ట్రంలో కరువు వచ్చినప్పుడు, 1977లో దివిసీమ ఉప్పెన మీరు చూస్తే వేలాది మంది చనిపోయారు. అలాంటి సమయంలో నేనుంటానని చెప్పి అండగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మార్చి 29, 1982 తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు. నిన్న మార్చికి 43 సంవత్సరాలు.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే రోజు రోజుకు మీ ఆదరణ పెరుగుతా ఉంది. 4 దశాబ్దాలైంది, ఎన్నో మైలురాళ్లు దాటాం, ఎన్నో విజయాలు, ఎన్నో అనుభవాలు, ఎన్టీఆర్ ఆశయాలు, సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఆయన స్ఫూర్తితోనే సంక్షేమానికి, సంస్కరణలు, అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాం. 2024 ప్రజలిచ్చిన తీర్పు, విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ముందుకు పోతున్నాం. పేదరికం లేని సమాజం కోసం మన నాయకుడు తప్పించారు. ఆయన ఆశయం కోసం నేను ఒకటే ఆలోచించాను, శాశ్వతంగా జీరో పావర్టీ. అంతేకాదు, శాశ్వతంగా పేదరికం లేకుండా చేయడమే కాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించి ప్రతి ఒక్కరి జీవితంలో జీవన ప్రమాణాలు పెంచాలనేది తెలుగుదేశం పార్టీ సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నిన్నే మనం చూసాం, ఈరోజు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. నా తెలుగు కుటుంబం, 6 శాసనాలు, ఈ రెండు కూడా ఒక గేమ్ చేంజర్గా తయారవుతాయి. నేను ఏమాత్రం అనుమానం లేదు, మీలో స్ఫూర్తి చూస్తున్నా. ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు ఉన్నాయి. మనమందరం కష్టపడదాం. 2047కి ప్రపంచంలోనే ఒక అగ్రజాతిగా తెలుగు జాతి తయారవుతుంది. ఇది ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని ఈ కడప మహానాడులో ఎన్టీఆర్ సాక్షిగా మనం అందరం కూడా సంకల్పించి ముందుకు పోవాలని మరొక్కసారి కోరుకుంటూ, అందరం కూడా ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి తలుచుకొని ఆయన ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ ఉండాలని మనం అందరం కోరుకుంటూ, ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు కాకుండా గర్వపడే విధంగా ఎన్టీఆర్ మా నాయకుడు, ఎన్టీఆర్ తెలుగు బిడ్డని గర్వంగా చాటి చెప్పుకుంటామని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
నేడు ఎన్టీఆర్ 102వ జయంతి. ఇందులో భాగంగా ఎన్టీఆర్ ఘాట్ లో నివాళులర్పించారు కుటుంబ సభ్యులు. హీరోలు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని నివాళి అర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాకతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక నందమూరి కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు చేరుకుని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పిస్తున్నారు.
నేడు ఎన్టీఆర్ 102వ జయంతి. ఇందులో భాగంగా ఎన్టీఆర్ ఘాట్ లో నివాళులు అర్పించారు కుటుంబ సభ్యులు. హీరోలు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకొని నివాళి అర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాకతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక నందమూరి కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు చేరుకొని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పిస్తున్నారు.
జోహార్ ఎన్టీఆర్!
నేడు ఎన్టీఆర్ 102వ జయంతి. ఇందులో భాగంగా ఎన్టీఆర్ ఘాట్ లో నివాళులు అర్పించారు కుటుంబ సభ్యులు. హీరోలు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకొని నివాళి అర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాకతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక నందమూరి కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు చేరుకొని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పిస్తున్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
102వ ఆ జయంతి సందర్భంగా ఆ మహానుభావునికి నివాళి అర్పించడానికి నేను ఇక్కడ రావటం జరిగింది. చాలా మందికి అనుమానం రావచ్చు, మహానాల్లో లేకుండా ఇక్కడ ఉండటం ఏంటన్నది. అంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నందువల్ల అంతా అక్కడ ఉన్నప్పటికీ కూడా అక్కడికి కొన్ని నియమాల రీత్యా వెళ్ళలేని పరిస్థితి. మా అయ్యన్న పాత్రుడు గారు నేను కూడా మనసు అక్కడ ఉన్నా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడ ఆ సేవ ఇప్పుడు ఈ క్షణం తారక రామారావు గారు ఎక్కడైతే మరి ఆయన్ని ఆ ఘాట్ నిర్మించారో అక్కడ ఆ మహానుభావునికి ఆయన జయంతి సందర్భంగా నివాళి అర్పించటం నిత్యస్మరణీయుడు ఎన్టీ రామారావు గారు. ఏ రోజు కూడా మరి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మరి కనీసం ఏదో ఒక రోజు రామారావు గారి పాట అయినా ఈ మోడర్న్ ఏజ్ లో ఈ అంతా ఈ గ్యాజెట్స్ అన్ని వచ్చిన తర్వాత ఆయనది ఒక చిన్న బిట్ అయినా కూడా చూడకుండా నాకు మరి ఒక రోజు కూడా లేదనే చెప్పాలి. నా చిన్నతనం నుంచి నేను ఎంతో అభిమానించే హీరో ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన సాధించిన రికార్డుల్లో దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. ఎటువంటి మోడర్న్ గ్యాజెట్స్ లేని టైంలో రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేసి ముఖ్యమంత్రి కావటం, ఆ పార్టీ 40 సంవత్సరాలుగా దేదీప్యమానంగా వెలుగొందటం, ఇప్పుడు మరి నిన్న మహానాల్లో కూడా ఆ పెద్ద ఆయన్ని స్మరిస్తూ మరొక 40 సంవత్సరాలు దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని గట్టిగా చెప్పగలిగారంటే అది ఆ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి అనే చెప్పక తప్పదు.
మహనీయుడు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వాస్తవంగా వారిని మర్చిపోలేం. వారు పెట్టిన భిక్షతోనే నాలాంటి వాళ్ళు ఎంతో మంది వాళ్ళ రాజకీయాల్లో ఉన్నారు, చాలా పెద్ద పెద్ద పదవులు చేస్తున్నారు. సూర్యచంద్రాదులు ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారిని ఎవరు మర్చిపోలేరు. నాయకుడు అంటే ఎట్లా ఉండాలనో ఆయనకు ఒక్కనికే చెల్లుతుంది. పేదవాడి ఆకలిని గమనించినటువంటి వ్యక్తి ఆయన. అందుకే 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజుల్లో పెడితే ఇప్పటి వరకు భారతదేశం అంతా ఇవాళ స్కీమును ఇవాళ ప్రవేశపెడతా ఉన్నారు. అంతేకాదు, పేదవాడికి కావాల్సింది ఉండటానికి ఇల్లు, ఏదో గుడిసెలేసింది కాదు. వాస్తవంగా పక్క గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసిన మహా వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంటే పేదోడి మనసు ఎరిగి, కష్టాలు ఎరిగి పనిచేసినటువంటి నాయకుడు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనం ఏదో పెద్ద పెద్ద పనులు చేసినామనేది కాదు, పేదవాడి హృదయం, పేదవాడి మనస్సును దోచుకున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఆ మానవుడు అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు సాయం చేసిన వ్యక్తి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పనిచేసినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు.
కువైట్ పర్యటనలో ఉన్న జమ్మూ కాశ్మీర్ మాజీ CM, Democratic Progressive Azad Party chief MP Ghulam Nabi Azad తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయనకు కువైట్లోని ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని బీజేపీ ఎంపీ బైజయంతి పాండా తెలిపారు. వైద్యులు ఆయన ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. సౌదీ పర్యటనలో ఉండగా ఆయన అనారోగ్యానికి గురి కావడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఆయన సహకారంతోనే ఇప్పటి వరకు బహ్రెయిన్, కువైట్లలో జరిగిన పర్యటనలు పూర్తిగా ఫలవంతమైనాయని చెప్పారు. అల్జీరియా పర్యటనలో ఆయన లేని లోటు తమ బృందానికి కొట్టొచ్చినట్టు కనిపించిందని ఎంపీ బైజయంతి పాండా స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తీరును ప్రపంచ దేశాలు ఎదుట ఎండగట్టే ప్రయత్నాన్ని భారత్ చేపట్టింది. అందులో భాగంగా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలతో నేడు 7 బృందాలను కేంద్రం ఏర్పాటు చేసింది. ఆయా బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తున్నాయి. అందులో భాగంగా బీజేపీ ఎంపీ బైజయంతి పాండా నేతృత్వంలోని ఓ బృందం సౌదీలో పర్యటిస్తుంది. ఆ బృందంలో గులాం నబీ ఆజాద్ కూడా ఉన్నారు. Welcome back to news. Kuwait పర్యటనలో ఉన్న జమ్మూ కాశ్మీర్ మాజీ CM, Democratic Progressive Azad Party chief MP Ghulam Nabi Azad తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయనను కువైట్లోని ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని బీజేపీ ఎంపీ బైజయంతి పాండా తెలిపారు. వైద్యులు ఆయన ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. సౌదీ పర్యటనలో ఉండగా ఆయన అనారోగ్యానికి గురి అవ్వడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఆయన సహకారంతో ఇప్పటి వరకు బహ్రెయిన్, కువైట్లలో జరిగిన పర్యటనలు పూర్తిగా ఫలవంతమయ్యాయని చెప్పారు. అల్జీరియా పర్యటనలో ఆయన లేని లోటు తమ బృందానికి కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని ఎంపీ బైజయంతి పాండా స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తీరును ప్రపంచ దేశాల ఎదుట ఎండగట్టే ప్రయత్నాన్ని భారత్ చేపట్టింది. అందులో భాగంగా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలతో 7 బృందాలను కేంద్రం ఏర్పాటు చేసింది. ఆయా బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తున్నాయి. అందులో భాగంగా బీజేపీ ఎంపీ బైజయంతి పాండా నేతృత్వంలోని ఓ బృందం సౌదీలో పర్యటిస్తోంది. ఆ బృందంలో గులాం నబీ ఆజాద్ కూడా ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు.
S Deepika, senior politician, DPAP Democratic Progressive Azad Party chief MP Ghulam Nabi Azad తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఏదైతే పాకిస్తాన్పై పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారతదేశం operation sindoor చేపట్టిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఏ విధంగా పొంచి పోషించింది, దానికి భారతదేశం ఏ విధంగా ప్రతిస్పందించింది అనే విషయాలన్నింటినీ కూడా ప్రపంచ దేశాల ముందుంచడానికి 7 బృందాలను అఖిలపక్ష ఎంపీలతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ 7 బృందాలలో ఒకటైన బృందం ఒకటి సౌదీకి వెళ్ళడం జరిగింది. ఆ బీజేపీ ఎంపీ వైజయంతి పాండా నేతృత్వంలోని ఈ బృందం సౌదీ దేశాలకు, మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఈ యొక్క బృందం పర్యటనలు చేస్తూ ఉంది. ఈ పర్యటనలో ఉన్నటువంటి సభ్యుడిగా ఉన్నటువంటి ఎంపీ గులాం నబీ ఆజాద్ అస్వస్థతకు గురయ్యారు. ఆయనను స్థానిక ఆసుపత్రిలో అక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. ఆయనకు కొన్ని పరీక్షలు చేయడం జరిగింది. ఇప్పటికే మరికొన్ని పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది అని చెప్పేసి కూడా BJP MP Baijayant Panda X ఖాతా ద్వారా వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఆయనను కువైట్లోని ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఆయనకు అన్ని రకాలైనటువంటి టెస్టులు చేశాము, ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కోలుకుంటుందని చెప్పి కూడా ఆయన ఎక్స్లో వెల్లడించడం జరిగింది. అయితే ఆయనతో ఆయన బృందంలో సభ్యుడిగా ఉన్నప్పుడు ఏదైతే ఆ దేశాలు పర్యటన చేయడం జరిగిందో ఇప్పటివరకే కువైట్ కానివచ్చు, బహ్రెయిన్లో కావచ్చు, చర్చలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో పూర్తిగా ఫలవంతమయ్యాయని చెప్పి కూడా వైజయంతి పాండా వెల్లడించడం జరిగింది. అయితే అల్జీరియాలో గులాం నబీ ఆజాద్ లేకుండా వెళ్ళినటువంటి పర్యటనలో ఆయన లేని లోటు మాకు స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పి కూడా ఆయన తన ఎక్స్ ఖాతాలో వెల్లడించడం జరిగింది. ఈ యొక్క బృందంలో మనం చూసుకున్నట్టయితే అక్బరుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం చీఫ్ అక్బరుద్దీన్ ఓవైసీ కూడా ఇదే బృందంలో ఉన్నారు. అదేవిధంగా నిషికాంత్ దూబే కూడా ఇదే బృందంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికే గులాం నబీ ఆజాద్ ను ఆసుపత్రిలో పరామర్శించడం జరిగింది. ముఖ్యంగా పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని ఇంకా కూడా పెంచి ఏ విధంగా పోషిస్తా ఉంది, ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్లో భాగంగా ఈ యొక్క అఖిలపక్ష బృందానికి సంబంధించినటువంటి ఎంపీలు వివిధ దేశాల్లో పర్యటనలు చేస్తా ఉన్నారు. ఈ పర్యటనలో ఉన్నటువంటి ఈ బృందంలో ఉన్నటువంటి ఎంపీ గులాం నబీ ఆజాద్ అస్వస్థతకు గురి కావడము వీళ్ళందరినీ కూడా నిరుత్సాహపరిచిందని చెప్పేసి కూడా ఎంపీలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే నిలకడగానే ఉంది, వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారని చెప్పి కూడా ఎంపీ వెల్లడించడం జరిగింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్ను మాత్రం ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెడతామని చెప్పి కూడా ఎంపీ చెప్తా ఉన్నారు. అదేవిధంగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పై భారతదేశం ఎట్లాంటి చర్యలు తీసుకుంది, operation sindoor చేయడానికి గల కారణాలు, ఇవన్నిటినీ కూడా ప్రపంచ దేశాలకు మన దేశ ఎంపీలు వివరిస్తా ఉన్నారు. సో ఇందులో భాగంగానే ఇతర దేశాల్లో కూడా మన ఎంపీలు వెళ్ళడం జరిగింది. ఇటు అమెరికా కావచ్చు, ఇటు యూరప్ కావచ్చు, ఇతర దేశాలకు కావచ్చు, ఇతర ప్రతినిధుల బృందాలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ బృందం ఇక్కడ ఈ పర్యటనలో ఉండగా ఇట్లాంటి పరిణామం చోటు చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం గులాం నబీ ఆజాద్ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది అని చెప్పి కూడా వైద్యులు అయితే వెల్లడించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఆయనను పరామర్శించినటువంటి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఆ సోషల్ మీడియా వేదిక ద్వారా వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం గులాం నబీ ఆజాద్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది అని చెప్పి కూడా ఇటు ఓవైసీ కూడా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తానికైతే ఈ యొక్క పర్యటన ద్వారా భారతదేశము మరొకసారి ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ను ఒక ఏకాకిగా నిలబెట్టే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది.
Okay, thank you Raju.